అందరికీ ప్రైజ్ లార్డ్. జాషువా అయ్య గారికి కూడా ప్రైజ్ లార్డ్, అమ్మగారికి వాళ్ళ కుటుంబాన్ని మొత్తానికి ప్రైజ్ లార్డ్, ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ప్రైజ్ లార్డ్. అసలు ఊహించలేదు అయ్యగారు మీరు వస్తారని అస్సలు గెస్ చేయలేదు మేమైతే. గీతా సిస్టర్ చెప్పారు జాషువా అయ్య గారు ఇక్కడికి వస్తున్నారట. అమ్మా జాషువా అయ్య గారు వస్తున్నారా అని ఒక్కసారి షాక్ అయిపోయినాం. ఎప్పుడు అర్లీ మార్నింగ్ లైవ్ అయిపోయినాక నేను చాలా సంతోషపడ్డా. అప్పుడు అనుకున్నాను నిజంగా దేవుడు ఒక దైవజనుడి రూపకంగా మన ఇంటికి వస్తున్నాడు అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయిపోయాను. నేను ఇది ఒక సాక్ష్యం చెప్పడానికి కారణం ఏంటంటే, స్టార్టింగ్ నేను ముస్లిం, నా పేరు షమీం, ట్వంటీ టూ ఇయర్స్ బాబు, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కొన్ని కారణాల వల్ల చనిపోయాడు. రీసెంట్ టెన్ మంత్ అవుతుంది. పాప ట్వంటీ వన్ ఇయర్స్ పాప, తను అదే ప్లేస్లో దునికి చనిపోయింది, స్పాండెడ్. మెయిన్ కారణం ఏంటంటే మా ఆయన మాంత్రికుడు. కాకపోతే ఏంటంటే మీ ఈ యొక్క లైవ్లో అంటే ఇలా ప్రేయర్ చేయడం అనేది ముందు ఇందాక అన్నారు కదా అయ్య గారు, ఏం మెసేజ్ ఇచ్చారు, ఆ శాపాలు శాపాలు శాపాలు. ఇదే కనుక మెసేజ్ కొన్ని సం కొన్ని రీసెంట్ వన్ ఇయర్ బ్యాక్ దొరికినా మేము రీచ్ అయ్యేవాళ్ళం. మా పాప ఉండేది బహుశా డిగ్రీ ఫైనల్ ఇయర్. దాని ఆమె బాటం మొత్తం ఏంటంటే బై బర్త్ నుంచి ఇంగ్లీష్ మీడియం ఎక్సలెంట్ అలా చదువుకునేవాళ్ళు. అలా ఇక వాళ్ళ డాడీ మాకు శత్రుగా ఉండి పాప పెళ్లి చేయమందుకు అలా, సో అదంతా అయిపోయింది. నా సాక్ష్యం ఏంటంటే స్తుతి, స్తుతి వల్ల మేము ఆశ్చర్యపోయినాం. గీతా శిష్య చెప్పింది, నీకేం తెలుసు బోలబోల సాక్ష్యాలు ఉన్నాయి, నువ్వు చూడు అది. నేను మూడు గంటలు లేచి ప్రేయర్ చేసుకుంటా వదిన, ఆరే దాకా నేను ప్రేయర్లు ఉంటాను, నన్ను డిస్టర్బ్ చేయకు, నేను ఏంలో పాల్గొనను, నన్ను వదిలిపెట్టు అన్నాను. అయ్యో నీకేం తెలుసు చూడు, నాకు ఇట్లయింది నాకు అట్లయింది, సాక్ష్యాలు ఉన్నాయి, నువ్వు చూడు అన్న విన్నాను. విన్నప్పుడు సరే చూద్దాంలే అనుకున్నాను. వన్ వీక్ అర్లీ మార్నింగ్ ఒక వన్ అవర్ ప్రేయర్ చేసుకున్నా. టూ అవర్ ఈ యొక్క లైవ్ కోసం బిఫోర్ టూ టూ ఓ క్లాక్ లేచి ప్రేయర్ చేసుకునేదాన్ని. వామ్మో దీనిలో జాయిన్ కావాలా. సో వన్ వీక్ లా ప్రతి విషయంలో నాకు అంటే గర్భసంచి ప్రాబ్లం వచ్చినప్పుడు నేను ఇలా ప్రేయర్లో జాయిన్ అయ్యాను. స్తుతి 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 ఏమని పెట్టాలో తెలియదు కాక ఏమని చేసినా, అయ్యా ఈ గర్భసంచి స్వస్థపరిచినందుకు thank you చేసే thank you చేసే స్తోత్రం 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 అనుకుంటా పెట్టేసిన. వన్ వీక్లో నాకు స్టా టైమింగ్ వచ్చేసినప్పుడు స్టమక్ పెయిన్ అంతా లేదు. ఆశ్చర్యపోయినా, ఊరిని ఈ స్తోత్రం చెప్తే గిట్ల కూడా జరుగుతుందా అని ఆశ్చర్యపోయినా. ఈ యొక్క స్తోత్రం ఒక విలువను మాకు దేవుడు ఒక దైవజనుడు చెప్పాను కదా, సముద్రంలో ఒక డైమండ్ వెలికి తీసి చీకట్లో పెడితే ఎట్లా వెలుగు వస్తుందో అట్లా జాషువయ్య గారి ఒక డైమండ్ లాగా తండ్రి మా కోసం బయటికి తీసినందుకు నిజంగా దేవాది దేవునికి కోట్ల స్తుతులు స్తోత్రం. ఈ యొక్క మినిస్ట్రీ నేనైతే ప్రేయర్ చేస్తున్నాను, ఎప్పుడు మేలు పొందుకున్నానో అయ్యా జాషువయ్య గారు బాగా బలం పొందుకోవాలి, శక్తి పొందుకోవాలి, పరుగులు పెట్టాలి, అలసిపోవద్దు నా తండ్రి. ఆ అమ్మ కూడా చిన్న ఏజ్ అయినా కూడా ఇద్దరు కూర్చొని అయ్యగారు చెప్పారు ఒక సాక్ష్యం, మేము మధ్యాహ్నం పూట పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక మా పాస్టర్ అంటుంది, ఇద్దరం కలిసి ప్రయత్నం ప్రార్థన చేద్దాం రండి అని కూర్చొని చేతులు చేతులు కట్టుకొని మేము ఎప్పుడు ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉంటాము, మేము అందరి కోసం చేస్తున్నాం అన్నప్పుడు అబ్బా చిన్న వయసు అయినా కూడా ఇంతగా బలం పొందుకొని మాలాంటి మేము ఎవరమో తెలీదు, మాకోసం ఇంతగా ప్రార్థించే వాళ్ళు మాకు ఇచ్చినందుకు స్తోత్రం రాజా అంటూ అయ్యగారు అమ్మగారు వాళ్ళ కుటుంబానికి మీ కంచె మీ కాపుదల వాళ్ళు ఇంకా అభిషేకం పొందుకొని అనేక ప్లేస్లు కూడా రీచ్ అవ్వాలా, ఈ యొక్క లైవ్ అనేకలు రీచ్ అవ్వాలా, స్తోత్రానికి ఉన్న విలువ అందరు తెలుసుకోవాలని చెప్పేసి చాలా ప్రేర్ ఇప్పుడు కూడా చేస్తూనే ఉంటాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ విషయం ఏంటంటే నేను రీసెంట్గా పాప చనిపోయినాక ఒకటి అన్నా, ప్రభా తీసుకున్నందుకు స్తోత్రం, నేనేం చేయాలో మాట్లాడమన్నప్పుడు నాకు సేవ పిలిపించారు. అంటే నేను ముస్లిమై ఉన్నప్పుడు కూడా నీ దేవునికి ఏం చేశాను అడిగాను. వాళ్ళు ఏమనుకున్నా నాకెందుకయ్యా, నాకు అవసరమా, నా బిడ్డ చనిపోయిందని బాధ పక్కన పడేసి నేనేం చేయాలని స్టార్ట్ చేసినప్పుడు సేవ పిలుపు వచ్చింది. సేవకు వెళ్దామంటే డబ్బులు ఉండట్లేదు. అప్పుడు రీసెంట్గానే recent one one week back Saturday రోజు ఆరాధనకి వెళ్ళి ఒక ప్లేస్కి మా దైవజనులు పిలిచారు. తను నాకు ఆటో ఛార్జెస్కి ఇస్తున్నారు. నేను అనుకున్నా అయ్యగారు అన్నారు కదా స్తుతి సింహాసనం వేసినప్పుడు అద్భుతం జరుగుతూ ఉంటది. ఏమని, ప్రభా ఈ రోజు మాకు ఒక్క రూపాయి కూడా ఖర్చు కావద్దు, so thank you Jesus, thank you Lord, thank you Lord, ఈ రోజు మాకు సహాయం చేసినావు, thank you lord, మమ్మల్ని ఏ ఏ శక్తులు ఏ ముట్టవు, thank you lord, ఈ thank you. నేనేం చేశాను కదా ప్రభా ఈ రోజు ఒక్క రూపాయి కూడా ఖర్చు కావద్దు, చూద్దాం ఈ రోజు నువ్వు నువ్వు స్తుతి అయ్యగారు చెప్పిన మాటలు ఎంతవరకు రియల్ అయితే అని చేసి నేను చేసినా కదా స్తుతించుకుంటూ వెళ్ళాం. ఈ ప్రభా లేట్ అవుతున్నప్పటికీ బస్సు ఈ రోజు నాకు ఎక్స్ప్రెస్ ఎదురుగానే రావాలి, దానిని కూర్చున్నందుకు స్తోత్రం స్తోత్రం అనుకుంటూ వెళ్తున్నా ఆటోలో డైరెక్ట్ గా ముందుకు ఎక్స్ప్రెస్ వచ్చి నిలబడింది. అమ్మ thank you Lord, thank you Jesus అన్నాను. మళ్ళీ అదే నుంచి ఇంకో వేరే ప్లేస్కి వెళ్ళాలి, వేరే ప్లేస్కి వెళ్ళి బస్సు ఇప్పుడే రావద్దు ప్రభా, ఒక్కో పది నిమిషాలు లేట్ చేయి, thank you Jesus, thank you Jesus, ఆ బస్సు నేను వెళ్ళినాకనే రావాలి, అప్పటిదాకా రావద్దు అన్న. వెళ్ళేసరికి పదిహేను నిమిషాల తర్వాత బస్సు వచ్చింది. మళ్ళీ కూర్చున్నాను. ఇంకో అప్పుడు సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. నేను ప్రభా ఒక్క రూపాయి ఖర్చు కాదు, నేను ఆటోకి వెళ్ళొద్దు ఇవాళ, అయ్యగారు చెప్పిన ప్రతి మాట రీచ్ అవుతుంది, కానీ నాకు నమ్మకం కలుగుతుంది, ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అని. ఒక ఇరవై రూపాయలకు విలువ కాదు అక్కడ, అయ్యగారు మెసేజ్ మెయిన్ పాయింట్ అది. సో అలా వెళ్ళినప్పుడు ఆటో కాదు ఒక స్కూటీ వచ్చారు. అడిగి చూద్దాం అని అడిగాను. అది సరికి అంటే ఒక లేడీ కూర్చుంది, బాబు కూర్చున్నాడు. అబ్బా thank you చేసి ఒక్క రూపాయి కూడా ఖర్చు కాలేదు ఈ రోజు అనుకున్న, ఇంటికి వచ్చేదాకా కూడా వన్ ఎన్పి కూడా ఖర్చు కాలేదు. ఓన్ గా దేవునికి అన్ని హెల్ప్ చేశారు. అమ్మ ఈ స్తుతి సింహాసనం అనేది ఎంత విలువైనది అంటే మూడు గంటలు లేచి నేను ప్రేయర్ చేసేదాన్ని, అది పక్కనే పెట్టి ఎప్పుడెప్పుడు స్తుతి సింహాసనం స్టార్ట్ అవుతుందా అని చెప్పేసి పిచ్చిగా ఎట్లా అంటే ఒక డ్రగ్స్ యూజ్ చేసుకున్న వాడు ఎట్లా ఉంటాడంటే దీ ఈ యొక్క ఈ యొక్క లైఫ్ కోసం వద్దు నా లైవ్ రావట్లేదు, ఇంకా రావట్లేదు, ఈవినింగ్ ఎయిట్ అయిందనుకో, ఫైవ్ మినిట్స్ లేట్ అయిందనుకో, అదిగో జీసస్ రావట్లేదు వదిన, ఏ ఆగబ్బా వస్తా నేను దానికోసం చూస్తున్నా అంటే ఒక ఫోర్ మెంబర్స్ మేము కాల్ చేసుకున్నాం. తను లేక నేను పడుకున్నాను అనుకో, అయ్యగారు అంటున్నారు కదా మీరు ప్రే మీరు అందరికీ ప్రే చేసి లేపండి, అందరిని లేపండి, దేవుడు మీరు ఒక అడుగు ముందు వేస్తే దేవుడు ఇంకో అడుగు వేస్తాడు, మీరే మంచంలో పడుకుంటే ఇంకేం లేపుతాడు దేవుడు అని అన్నప్పుడు నాకు ఒక త్రీ టూ మెంబర్స్ కాల్ చేస్తారు. చెన్ను లేవు లేవు తొందర లేవు స్టార్ట్ అయిపోయింది. అవునా మాట్లాడున్నది డైరెక్ట్ రింగ్ చేసి కట్ చేయడం తక్కువ. అరే జాషువయ్య గారు లైఫ్ స్టార్ట్ అయ్యింది, అమ్మో ఒక్క మెసేజ్ కూడా మిస్ కావద్దు, నా కోసమే కాదు అనేకుల కోసం అందులో పెడుతున్నప్పుడు వాళ్ళు కూడా వాళ్ళు కూడా దాన్ని అంటే దానివల్ల రిసీవ్ చేసుకున్నారు అనేకులు. నేను అనుకున్నాను ఎప్పుడు కానీ ఒకటి చెప్తున్నా కదా, త్రాగుడు వ్యసనాలు ఉన్నోడు అబ్బాయి ఈ రోజు పవ్వ దొరికితే బాగుండరా, ఈ రోజు ఎవరైనా తాగిపిస్తే బాగుండరా అని అనుకునే వ్యక్తిలాగా మేమేం చేస్తున్నాం అంటే త్రీ టైమ్స్ ఎప్పుడు ఎక్కడ వచ్చినా బస్సులో కూర్చుని ఇంకే మీటింగ్ కూర్చున్నా పక్కన సెల్లు పెట్టుకుని టకా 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 ఇది అయిపోయినాక మళ్ళా ఆ వాక్యాన్ని వినడం వాళ్ళం. ఎందుకంటే మాకు అది విలువైనది. స్తోత్రం అనేది మాకు తెలియదు, తెలియని దాన్ని బయటికి వెలికి తీసి అని ఇప్పుడు అయ్యగారు చెప్పారు కదా, పొందుకున్నాను అనేది మింగేశాం. నిజమే, ప్రార్థించి వేడుకున్నాం తండ్రి అనేది అది నేను కూడా చేసేదాన్ని, అనేకులు చేయడం విన్నాను. కానీ పొందుకున్నాము అనేది ఎస్ ఎస్ వాడు మింగేస్తారని చెప్పేసి అది అంటే మనకు అడ్డుగా ఉందని చెప్పేసి బ్రదర్ కూడా అన్నారు, చేయలే కదా. సో పొందుకున్నాం అనే దాన్ని స్టార్ట్ చేసినాం. మా పాప కూడా స్తోత్రం అనగానే ఆ ఇచ్చినందుకు స్తోత్రం, ఇదేంట్రా ఇది అబద్ధం కదా, ఇట్లా ఇది అబద్ధం కదా, ఇవ్వక ముందుకు ఇచ్చిన మనం ఎట్లా అనుకుంటాం అంటే రెఫరెన్స్ అయ్యగారు చూపించారు కొన్ని రెఫరెన్స్, అదే మా పాపకు చూపించినాను. అప్పుడు అన్నాడు ఇదేదో మంచిగానే ఉంది ట్రై చేస్తే ఆగుబిడి ఇప్పటి నుంచి అని కూర్చున్నప్పుడు ఒక పది సంబంధాలు వచ్చినాయి. సంబంధాలు వచ్చినాక స్తోత్రం కాదు పాప, వాళ్ళు నీకు మనీ ఇచ్చినందుకు స్తోత్రం అను అన్న అన్నందుకు ఒక్క సంబంధం మంచి సక్సెస్ అయింది. వాళ్ళు రైస్ కూడా తిన్నారు, వాళ్ళు మనీ ఇస్తే బాగుండాలి, మేము ఇప్పటిదాకా చూసినాం సంథింగ్ ఏదైనా చేయడానికి దేవుని కోసం అని అనుకున్నప్పుడు ఇంకా అవ్వలేదు. అంటే అది అవుతుంది. అయ్యారు ఏమన్నారు, అప్లికేషన్ పెట్టేశారు మీరు, అయిపోయింది ఇంకా అంతే అయిపోయింది అనుకోని. వాళ్ళ పిల్లలు అన్నారట, నీకు స్కూల్లో నువ్వు ఎగ్జామ్ ఎలా రాసావు అంటే, డాడీ నాకు సీట్ ఇచ్చేసారు డాడీ చెప్పారు మా పాప. ఏం మా చిన్న పిల్లలంతా విశ్వాసం ఉంటే మాకెందుకు విశ్వాసం ఉండకూడదు అని ఒక విశ్వాసం అనేది నేను నిజంగా చెప్పాను చాలా మేలు మేలు పొందుకున్నానయ్యా. చెప్తున్నా కదా, చిన్న చిన్న విషయాలన్నీ చాలా మేలు పొందుకున్నా. ఆ ఒక చిన్న విషయమే నాకు ఈ రోజు వరకు కూడా నా అకౌంట్లో వన్ ఎంపీ లేదు. ఎప్పుడైతే జాషువా అయ్య గారి లైవ్ లో కూర్చానో ఇంకా అప్పుడు ఆ చెప్పాలంటే అమెరికాకు సాక్ష్యం చెప్పాను నా టెస్ట్ మనీ ఏంటంటే, అన్ని కుక్కలు బతుకుతున్నాయి, పందులు బతుకుతున్నాయి, మనుషులు బతుకుడు గొప్ప కాదు. దేవుని కోసం మనం ఏం చేసాం అనేది అయ్యగారు చాలాసార్లు చెప్పేవారు. ఏమని, మనం దేవుని కోసం చేయాలా. ఇందాక కూడా అన్నారు కదా, నువ్వు ఇంట్లో కూర్చొని అది చేస్తే ఇది చేస్తే కాదు, మంచం దిగితే నీకు కార్యం జరుగుతుంది, నువ్వు స్తుతిస్తే కార్యం జరుగుతుంది. నువ్వు ప్రార్థనలోనే ఉంటే సరిపోదు, కానీ ఎలా అడగాలి ఏం చేయాలనేది నేను జీసస్ మన జాషువా గారి ద్వారా నేర్చుకున్నాను. అలా నేను విశ్వాసం పొందుకున్నాను. ఏ ప్రతి విషయంలో ఇచ్చినందుకు thank you చేసి, ఈ రోజు కూడా మందిరం వెళ్ళొచ్చారు, ఒక మందిరం ఆటో రావట్లే, ఆటో వచ్చినందుకు thank you చేసే thank you చేసే thank you చేసే ఇక్కడ ప్రేయర్ చేసినా కూడా thank you చేసే thank you, ఇదే కొత్త పదం వాడుతున్నావు ఏంది షమీమ్ అని అన్నారు. అన్నప్పుడు ఆ ఉంది ఒక సీక్రెట్ అని చెప్పేసి అన్నాను. అంటే వాళ్ళు ఫాలో అయ్యే వరకు చెప్పాను, ఫాలో అవ్వాలా అవ్వాలి అనుకున్న వరకు చెప్పాను. అలా చెప్పడం వల్ల వాళ్ళు ఫాలో అవుతున్నారు ఆల్మోస్ట్. ఏంటంటే thank you Jesus అనడం వల్ల మనము దేవునికి హెల్ప్, మనకు ఎవరైనా హెల్ప్ చేసినప్పుడు thank you Jesus చెప్పినప్పుడు, thank you చెప్పినప్పుడు దేవునికి చెప్పడం వల్ల అనేక మేలు పొందుకుంటారు.
సహోదరి సహోదరి మళ్ళీ పెట్టండి thank you Jesus thank you Lord పెట్టండి పెట్టండి thank you Jesus thank you అని కూడా మేము మాకు ఇంకా గుండెలు రైలు పరుగులు పెడుతుంది. ప్రభా టైం అయిపోతుంది, thank you Jesus thank you. ఆ పెట్టదా ఉంటే కూడా మాకు అంత టెన్షన్, ఎంత పెట్టాలని అవకాశం ఉన్నప్పుడు అంత పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాం. మోకరించిన వాళ్ళకు, చేతులు పైకెత్తిన వారికి ప్రభా వాళ్ళ దీవించండి, ఆశీర్వదించి అయ్యగారు ప్రేయర్ చేసి వామ్మో ఈ ఆశీర్వాదాలను మిస్ కావద్దని అసలు బెడ్లో కూర్చున్నావు, బెడ్షీట్ ఒక వైపు, మా ఫోన్ ఒక వైపు, మేము ఒక ఒకలాగా కూర్చొని అంటే ఈ విధంగా మేము మేలు పొందుకున్నాం. ఈ విధంగా చెప్తున్నాం కదా, మూడు మూడు పూటలు మేము చూడకపోతే అసలు ఆ మైండ్ ఏమైనా ఇటువైపే వెళ్ళిపోతుంది, ఇటువైపే టక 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 వెళ్ళ చూడాలి, చెయ్యాలా, పెట్టాలా. వాక్యం కూడా ఆ వాక్యం ఎట్లా మాట్లాడుతున్నారంటే ఫస్ట్ ఏం చేస్తారంటే అయ్యగారు ఒక వాక్యం చెప్పిన తర్వాత ఆ కొంత కొంతమంది సైంటిస్టులే కానీ, కొంతమంది ప్రవక్తే కానీ, కొంతమంది ఆ వాళ్ళ కోసం చెప్పిన తర్వాత వాక్యం చెప్తున్నారు. అంటే ఇలా ఉంటుంది ప్రియులారా సహోదరులారా అని చెప్తున్నప్పుడు అరే ఇంత బాగా చెప్తున్నారు అనేసి మాకు చాలా ఆశ పుట్టింది. ఆశ పుట్టింది. మా పప్పతో కూడా చెప్తున్నా, నాకు చదువు రాదు కదా, నేను ఎట్లా చేయాలంటే ఏముంది పప్ప విను, విని thank you చేసి thank you లాడు పెట్టు. ఆ మా పప్ప ఏం చేసా కూర్చున్న చోట అయ్యా నాకు ఇచ్చినందుకు thank you చేసి thanks అదే పాట పాడుతున్నాడు. ఎక్కడ కూర్చున్నా ఏ నాకు ఇచ్చేసింది దేవుడు. మా మమ్మీ ఏంటంది, ఆ బాగానే చెప్పావులే, అడగక ముందుకే నీకు ఇచ్చిండా, నీకు ఎప్పుడు ఇచ్చిండు, thank you చేసి అంటానే ఎందుకు నువ్వు, ఓ బాగానే మాట్లాడుతున్నావు మా మమ్మీ అంటుంది, నీకేమైనా పిచ్చిదానా అని చెప్పేసి thank you చేసి thank you చెప్పడం స్టార్ట్ చేసినాం. నిజానికి దేవునికి మహిమకరంగా ఈ సాక్ష్యం చెప్పుకునే కృప నాకు ఇచ్చినందుకు, దైవజనులకు అసలు ఈ సమయం మాకు ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. Thank you. Amen.